ప్రియమైన సెక్రటరీ గారు మురళీకృష్ణ గారికి, బాలు గారికి, క్రాంతి గారికి, అలాగే నా పాత మిత్రులు డాక్టర్ గారికి, ఫ్రెండ్స్, అంటే డాక్టర్ మన మురళీకృష్ణ గారు చెప్పినంత కాదు కానీ నేను Rotary Club of Vijayawada mid టౌన్లో ప్రెసిడెంట్గా ఉండే అవకాశం దొరికింది. ఆ అవకాశాన్ని మూడు వందల అరవై ఐదు రోజులు సద్వినియోగం చేసుకుని సుమారుగా ఒక ఐదు వందల కుట్టు మిషన్లు, అంటే ఐదు వందల మందికి ట్రైనింగ్ ఇచ్చి, టైలరింగ్లో ట్రైనింగ్ ఇచ్చి, ఆ వాళ్ళకి ఫ్రీగా కుట్టు మిషన్లు ఇచ్చి వాళ్ళకి ఒక జీవనోపాధి కలిగించాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అట్లాగే ఆర్టిఫిషియల్ లిమ్స్ ఇవ్వడం, చాలామందికి ఈ మన బ్యూటీషియన్ కోర్సులు చే నేర్పించడం, అలా కంప్యూటర్ కోర్సులు నేర్పించడం, రకరకాల చోట్ల రకరకాల కార్యక్రమాలు చేసాం. ఇప్పుడు కూడా చేయడం జరుగుతుంది. Rotary Club of Vijayawada mid town అంటే ప్రపంచంలో రెండు వందల దేశాల్లో సార్ చెప్పినట్టుగా రోటరీ ప్రెజెన్స్ రెండు వందల దేశాల్లో ఉంటుంది. ఆ రెండు వందల దేశాల్లో ఉన్న నలభై తొమ్మిది వేల క్లబ్బుల్లో విజయవాడలో ఉన్న రోటరీ మిడ్ టౌన్ అతిపెద్దది. వెయ్యి మంది మెంబర్స్ తోటి అతిపెద్ద క్లబ్ మాది. దీంట్లో డాక్టర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, అంటే విజయవాడలో ఉన్న ప్రముఖులందరూ కూడా మా క్లబ్లో ఉండటం మాకు ఒక వరం. అలాగే సార్ చెప్పినట్టు ఎవరినైనా ఏదన్నా అంటే దానం చేయడానికి, హెల్ప్ చేయడానికి చాలామంది రెడీగా ఉన్నారు. కానీ వాళ్ళని వాడుకునే పద్ధతి మనకు తెలిసి ఉండాలి. మనం వాళ్ళని అడిగే పద్ధతి, వాళ్ళు అంటే మనం చెప్పే కార్యక్రమం ఏదైతే ఉందో, సార్ చెప్పిన వెంటనే ఎంత వంద మందికి నేను ట్రైనింగ్ ఇస్తాను, లేకపోతే ఈ ట్రైనింగ్ సెంటర్లు ఓపెన్ చేస్తాను నాలుగు చోట్ల, ఇది కాకుండా మనం నాలుగు చోట్ల ట్రైనింగ్ సెంటర్లు ఆకే మన ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అక్కడ మిషన్లు పెట్టి వాళ్ళకి కోచింగ్ ఇవ్వటం, ట్రైనింగ్ ఇవ్వటం. నేను నాలుగైదు సార్లు ఆ శిక్షణా కేంద్రాలకు వెళ్ళి వాళ్ళందరినీ చూడడం జరిగింది. అంటే ఏదైనా మనం చేస్తున్న పని సిన్సియర్గా జరుగుతుంది అంటే there are so many people to give. కానీ ఇవాళ సొసైటీలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే many of us we don't want to work. ఇవాళ సార్ సారేమో పూర్తిగా కమ్యూనిస్ట్ భావాలు కలిగి ఉన్న వ్యక్తి మురళీకృష్ణ గారు, మా బావగారు. అయితే ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇవాళ నిజంగా ఎవరు పెద్ద పేదలు లేరు. మనం అనుకుంటున్నాం పేదవాళ్ళు ఉన్నారు అని, పని చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ పని చేయని వాళ్ళు పని చాలామంది ఉన్నారు. ఒక మేస్త్రిని పిలిస్తే మూడు గంటలు నాలుగు గంటలు పనిచేసి వెళ్ళిపోతున్నారు, ఎయిట్ అవర్స్. నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో ఉన్నాను. ఇరవై ఒక్క సంవత్సరాలకి నేను ఈ ఉద్యోగంలో చేరాను. చేరిన తర్వాత పదహారు గంటలు పనిచేయటం అనేది కామన్ నామ్. నాతో పాటు మిగతా ఆఫీసర్లు అందరూ కూడా పదహారు గంటలు పనిచేస్తున్నారు. పదహారు గంటలు. ఇప్పుడు యాభై దాటిన తర్వాత ప్రాబబ్లీ ఒక పది గంటలకు పన్నెండు గంటలకు లిమిట్ చేసి ఇవాళ కూడా నేను నాలుగు రకాల ఉద్యోగాలు చేస్తాను. నేనున్న స్థాయికి నాకు ఒక సొంత కాలేజీ ఉంది. ఆ కాలేజీ కాలేజీ ఉంది. తర్వాత నేను ఎల్ఐసి ఎంప్లాయీస్ కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ని, ఎల్ఐసిలో సీనియర్ బిజినెస్ అసోసియేట్గా నేను ఒక సీనియర్ ఆఫీసర్గా పనిచేస్తున్నా. అది కాకుండా చాలా కార్యక్రమాలు, ఇలాంటి రోటరీ క్లబ్ లాంటి కార్యక్రమాలు చాలా కంపెనీస్కి నేను అడ్వైజర్ కింద, కన్సల్టెంట్ కింద పనిచేస్తాను. డబ్బులు రావాలి, పేరు రావాలి అంటే జస్ట్ లైక్ that దివాన్ మీద పడుకొని సినిమా చూస్తే మాత్రం రావు.
చాలా చాలా కష్టపడాలి. చాలా ఇప్పుడు వీరిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు కంప్యూటర్ నేర్చుకున్నారు అంటే ఫస్ట్ స్టెప్ చాలా successful. Clap for yourself. చాలామందికి నేర్పుతాం అంటే కూడా నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సార్ మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి లక్ష్మీ ఫౌండేషన్ అని ఒక ఫౌండేషన్ ఉంది, లక్ష్మీ హాస్పిటల్ అని పెట్టారు. మీకు ఐడియా ఉందో లేదో, మన వినాయక్ థియేటర్లో పెట్టారు. ఒక చాలా పెద్ద సంస్థ. వాళ్ళు మనకి ఇచ్చిన ఆఫర్ ఏంటంటే, ఎవరైనా సరే టాలీ నేర్చుకుందాము అని అనుకుంటే, సిన్సియర్గా నేర్చుకుందాం అనుకుంటే six sixty days complete lodging boarding వాళ్ళే చేస్తారు, వాళ్ళు నేర్పిస్తారు. మీరు ఒకవేళ టాలీ నేర్చుకోవాలి, వాళ్ళ టాలీకి చాలా చాలా డిమాండ్ ఉంది. అమ్మ మీరు ఎంఎస్ ఆఫీస్ నేర్చుకున్నారా, ఎక్సెల్ కూడా నేర్చుకున్నారా? ఎక్సెల్ మీద మాస్టరీ ఉందా కంప్లీట్గా? వచ్చు అంటే ఒకటి రెండు మూడు కలిపితే టోటల్ చేసి చెప్పడం కాదు, ఎక్సెల్ మీద పూర్తి మాస్టరీ ఉందా? ఉందా మీరందరికీ? ఇవాళ ఎక్సెల్ తర్వాత టాలీ మీద కమాండ్ ఉన్నవాళ్ళు ఎవరన్నా ఉంటే ఇమీడియట్గా ఒక పది మందికి జాబ్స్ కనీసం పదివేల రూపాయల జీతంతో జాబ్స్ ఇప్పించే అవకాశం. అంటే ఈ కంప్యూటర్స్ ఎవరైతే స్పాన్సర్ చేశారో వారు తుమ్మల శివరామ్మోహన్ రావు గారని ఒక చార్టెడ్ అకౌంటెంట్, ఒక పెద్ద ఎంఎన్ రావు అసోసియేట్స్ అని పెద్ద చార్టెడ్ అకౌంటెంట్ కంపెనీ ఉంది. వాళ్ళు యూఎస్కి యూఎస్ యూఎస్ అకౌంటింగ్లో కూడా చేస్తారు. సార్ నిన్న నాకు ఇలా ఇక్కడికి రావాలి సార్ మీరు గెస్ట్ కింద అని పిలిస్తే నాకు సార్ ఇచ్చిన ఆఫర్ ఏంటంటే, ఐదర్ ఈ టాలీ నేర్చుకుందాం అని అనుకున్న వాళ్ళకి అరవై రోజులు పూర్తిగా వాళ్ళే స్పాన్సర్ చేసి చేస్తారు. ఎవరన్నా ఉంటే మురళీకృష్ణ గారితో మాట్లాడి పంపించమని చెప్పండి. అదే ఒక ముందు ఒక బ్యాచ్ తయారు చేస్తే దాని ప్రకారం వాళ్ళతో మాట్లాడి నేను సెటిల్ చేస్తానని చెప్పారు. రెండు, ఎవరైనా సిన్సియర్గా ఉద్యోగం చేస్తాను, మూడేళ్ల పాటు బాండ్ రాస్తాను అంటే నేను మూడేళ్ల తర్వాత వాళ్ళని ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు ప్యాకేజీలో పంపించే బాధ్యత నాది అని చెప్పడం జరిగింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ అవకాశాలను ఉపయోగించుకోండి. ఉద్యోగాలు లేవు అన్నది లేదు, చేయడం అన్నది లేదు. చాలామంది మేము నేను బిజినెస్ స్కూల్ నడుపుతాను, బీబీఏ ఎంబీఏ ప్రోగ్రామ్ చేస్తాం మేము. మా దగ్గర హైఫై దీంట్లో ఉంటుంది, పిల్లలు రకరకాల బ్యాక్గ్రౌండ్స్ నుంచి బాగా డబ్బున్న పిల్లలు వస్తున్నారు. Standard of children and standard of parents ఇవాళ ఎందుకు చెప్తున్నానంటే మీరు అందరూ తెలుసుకోవాలి బిహేవియర్ ఎలా ఉండాలని. చాలా వర్స్ట్గా ఉంది పేరెంట్స్ కానీ పిల్లలది కానీ చాలా వర్స్ట్గా. మా కాలేజీ తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది, నేను ఎయిట్ ఫార్టీ ఫైవ్కి కుర్చేసి కూర్చుంటాను. ఫ్యాకల్టీ స్టూడెంట్స్ అందరూ టైంకి రావాలి కదా అని కూర్చుంటాను నేను. కూర్చుంటే పిల్లలు వెళ్తూ ఉంటారు, ఫ్యాకల్టీ టైంకి వస్తారు. పిల్లలకి తొమ్మిది ఐదు వరకు ఫ్యాకల్టీకి అయితే ఎలౌ చేయం, పిల్లలకి నైన్ ఫైవ్ వరకు పిల్లల్ని ఎలౌ చేస్తాం. వాడు వెళ్తున్నాడు నా ముందు నుంచి, చూసి వెళ్ళిపోతుంటే అరే గుడ్ మార్నింగ్ చెప్పరా అన్న. అంటే మామూలుగా గురువు ఒక డైరెక్టరు ఎవరైనా కనపడితే గుడ్ మార్నింగ్ చెప్తాం కదా, సింపుల్ థింగ్. అంటే విష్ చేసుకోవడం అనేది మామూలు కామన్, ఇది ఫ్రెండ్ కావచ్చు ఎవరు కావచ్చు, అరే గుడ్ మార్నింగ్ అంటాం కదా. ఆడు ఎలా చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు, వాడు ఎలా చూసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయారు, అయిపోయింది. నేను వెళ్ళి నా ఛాంబర్లో కూర్చున్నా. ఫిఫ్టీన్ మినిట్స్లో వాళ్ళ మదర్ కాల్ చేశారు నాకు. చేసి that lady was asking, మీరు అడిగి గుడ్ మార్నింగ్ చెప్పించుకుంటారంట కదా, ఆడ్గా లేదా మీకు అని అడిగింది.
అంటే నేను పెద్దలు చూడగానే ఎవరన్నా కనపడంగానే గుడ్ మార్నింగ్ చెప్పడం అన్నది నువ్వు నేర్పలే, నేను నేర్పిస్తాను, నీకు ఏంటి ప్రాబ్లం అని అడిగా. ఏమైనా మీరు చెప్పినా నాకైతే ఆడ్గా అనిపిస్తుంది. These are these kind of people we have in this society. Minimum things, పిల్లోడు పుట్టగానే నేర్ప నేర్పించాల్సిన మినిమం ఇవి. తాత, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య కనబడితే కాళ్ళకి దండం పెట్టడము, వాళ్ళకి నమస్కారం పెట్టడము, విష్ చేయటము, మాట్లాడటము, పలకరించడము. ఫ్రెండ్ కనపడ్డాడు కరచాలనం చేస్తాం, షేక్ హ్యాండ్ ఇస్తాం. It is not mechanical thing. When you live in this society, అదే హోమోజీనియస్గా అందరం కలిసి ఉండి ఒక ఒక సొసైటీలా ఉండాలి. ఉండాలి అంటే ఎలా ఉంటాం? ఎప్పుడైనా ఒకరిని అనుమానిస్తున్నాం అంటే మనం వాళ్ళతో ఫ్రెండ్షిప్ కుదరదు. ఒక ఒక స్వామివారు, పాకలపాటి స్వామిగారు అని ఒక ఆయన ఉన్నారు. వారుని అడిగితే ఆయన అడవిలో వెళ్ళి ఉంటారు. అడవిలో వెళ్ళి ఉంటే ఈ పాములు, లేళ్ళు, I mean say పాములు, పుల్లు అవి ఉంటాయి కదా, మీకు భయం ఇదా అంటే ఆయన ఒక మాట చెప్పారు. ఎప్పుడైతే మనం డిఫరెంట్ అని ఫీల్ అవుతామో అప్పుడు మనకు భయం వేస్తుంది. పాము డిఫరెంట్ మనకు అరవచ్చు, పులి డిఫరెంట్ మనకు అరవచ్చు. పాము నన్ను ఏం చేస్తే పులి ఏం చేస్తే అది జీవి, నేను జీవి, దానికి ఆక్సిజన్ కావాలి, నాకు ఆక్సిజన్ కావాలి, దాంట్లో రక్తం ఉంది, నాలో రక్తం ఉంది అని he stays there, nothing will happen to him. కానీ మనకు అవ్వదు అట్లా. ఇవన్నిటికీ కారణం ఏంటి? We do not know, we do not learn to live in this society. ఈ ప్రపంచంలో మనం బ్రతకడానికి మనకు కావాల్సింది పది మందితో ఉండాలి, పది మందితో మాట్లాడటం రావాలి. Parking, traffic, everything teaches you every day. Many of us park కరెక్ట్గా గేట్ ముందు, నాకు అవసరం గేట్ ముందు పార్క్ చేసి నేను ఇప్పుడు వచ్చేస్తానని వెళ్ళిపోతారు. ఒక టూ మినిట్స్ ఈ లోపల రావాల్సిన వెహికల్స్ ఉంటాయి, పోవాల్సిన వెహికల్స్ ఉంటాయి. ఎవరికి ఇబ్బంది కలిగించకుండా మనం ఎలా బతకాలి, ఎలా చేయాలి అన్న దాని మీద ఈ సార్ ఎప్పుడైనా మొత్తం MBVK కేంద్రం నిండా మనుషులు కూర్చోబెడితే పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఇంపాక్ట్ ట్రైనర్స్ని తెప్పించి ఫ్రీగా ఫుల్ డే ట్రైనింగ్ ఇప్పించే బాధ్యత నాది sir. This is also an offer from Impact Foundation. So ఈ ఏదైతే నేర్చుకున్నారో దీన్ని సద్వినియోగం చేసుకోండి, మంచి అవకాశాలు కలిగిస్తుంది. MBVK మీద నాకు ఎంత సదభిప్రాయం అంటే సార్ కానీ విజయక్క గారు కానీ ఏదన్నా ఒక ముక్క, ఇప్పుడు నేను చెప్పాను కదా ఇంపాక్ట్ ఒక డే అంతా మీకు ట్రైనింగ్ ఇస్తాను నేను, ఇక టెన్ డేస్ పాటు ఆవిడ నన్ను ఫాలోఅప్ చేస్తూనే ఉంటారు ఆ ప్రోగ్రామ్ ఫిక్స్ అయ్యేదాకా. ఆవిడ నిద్రపోదు, మనల్ని నిద్రపోనివ్వదు. అంత అవసరం అందరూ ఫీల్ అవ్వరు కదా. ఇప్పుడు వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీయో వాళ్ళ గురించే ఆలోచించేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ బయట వాళ్ళ గురించి, సొసైటీ గురించి ఆలోచించే మనుషులు చాలా చాలా తక్కువ మంది ఉంటారు. అందులో నాకు తెలిసిన కొద్ది మందిలో మురళీకృష్ణ గారు, విజయం గారు ఉన్నారు. నిజంగా మనస్ఫూర్తిగా, అంటే ఇందాక ఆయన నన్ను పొగిడారు కాబట్టి నేను ఆయన పొగుడుతున్నాను అనుకోవద్దు, you scratch my back I'm scratching his అని కాదు, అలా కాదు. నేను ఆయన అంత సేవ నేను నిజంగా చేయను. నేను I'm very successful business man, I'm a successful officer in L I C, I earn lots of money. ఈయనలాగా సింపుల్ లివింగ్ ఏం కాదు. నేను ప్రయాణం చేసే కారు నలభై లక్షల కారు, నేను ఉండే ఇల్లు రెండు కోట్లు, అలా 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 ఆ సిస్టంలో. అంటే ఇందాక సార్ అదానిని అంబానీ అంటే అని అన్నారు కదా, అలా అలా కాకపోయినా ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, డబ్బులు సంపాదించే వాళ్ళు అందరూ చెడ్డవాళ్ళు అనుకోవద్దు. They are creating wealth, they are creating employment, they are doing so much to the society. అందరిలో లాగే అన్ని చోట్ల మంచోళ్ళు చెడ్డో చెడ్డోళ్ళు ఉంటారు. టెన్ పర్సెంట్ బ్లాక్ షీప్ ఎదవలు ఉంటారు. ఆ పది మంది వల్ల తొంభై మందికి చెడ్డ పేరు వస్తుంది. టాటా ఉన్నాడు, he has given so much to India, right or wrong? There are so many people who have given so much. ఇప్పుడు ఎవరన్నా ఒకడు షాప్ పెట్టాడు అంటే లాభం చూసుకునే పెడతాడు. కానీ ఆ షాప్ పెట్టడం వల్ల ఆ, ఇప్పుడు వరుణ్ మోటార్స్ ఉంది. వరుణ్ మోటార్స్లో నేను ఎక్స్ అఫీషియో డైరెక్టర్ని. దాంట్లో పద్దెనిమిది వేల మంది పనిచేస్తారు. ఇండియా ఆంధ్రాలో the biggest employer ఎవరు అంటే వరుణ్ Motors. You know eighteen thousand people are working for Varun Motors. A Telugu man is creating records, he has given employment to eighteen thousand people. ఎంత మంచోడో చెడ్డోడో ఏ- ఏదైనా సరే ఎయిటీన్ థౌజండ్ ఫ్యామిలీస్కి ఎవరైనా ఎంప్లాయ్మెంట్ కలిగించడం అంటే గ్రేటర్ కాదా? It's great. ఒక్కళ్ళకి భార్యని పిల్లల్ని చూసుకోవడానికి రోజు స్ట్రగుల్ అవుతూ ఉంటాం. పొద్దు లెగ్గానే అబ్బా అనుకుంటాం, చెమట పట్టేస్తుంది నాకు, అవునా కదా? So it happens every day. కానీ people are there who are creating employment for several several people. Out of box ఆలోచించండి. అవుట్ ఆఫ్ బాక్స్ దీంతో వాళ్ళ చాలా రకాల వ్యాపారాలు. ఓయో గురించి నెట్లోకి వెళ్ళి మీరు ఓయో గురించి చదవండి, రెడ్ బస్ గురించి చదవండి. ఆ, ఏంటి ఐడి బ్యాటర్ గురించి ఆడపిల్లలు ఉన్నారు కదా, ఐడి బ్యాటర్ గురించి తెలుసమ్మా? ఐడియా ఉందా? Anything about I D batter? Idli పిండి కొనుక్కుంటున్నారా చాలామంది? అమ్మ నీకు తెలుసురా? ఐడి బ్యాటర్ అంటే ఇడ్లీ దోశ బ్యాటర్, దాని పేరు దాని పేరు ఐడి బ్యాటర్ అని పెట్టారు. ఐడి బ్యాటర్ కంపెనీ పేరే. పీసీ ముస్తఫా అని ఒక కుర్రాడు ఈ ఇడ్లీ పిండి, ఆ, గారెల పిండి, తర్వాత దోశల పిండి అవి అమ్మడం మొదలుపెట్టి కేరళలో today he sells two thousand crores batter every year. ఎంత? రెండు వేల కోట్ల ఇడ్లీ పిండి అమ్మేస్తున్నాడు. అంటే దాంట్లో లాభం ట్వంటీ పర్సెంట్ లాభం వేసుకున్నా ఆయనకి సుమారుగా ఎనిమిది వందల కోట్లు లాభం ఎవ్రీ ఇయర్ చూస్తున్నాడు PC Mustafa I D batter. Thinking చాలా ఆలోచనలు డిఫరెంట్గా ఉండాలి. ఇవాళ క్యాపిటల్ వస్తుంది, బోల్డ్ మంది ఆడవాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది, బోల్డ్ మంది ఆఫీస్లోకి వెళ్తారు. అందరికైనా ఆ, వంటలో కష్టమైన పని ఏంటి చెప్పండి? వంట చేయడంలో అమ్మా
పిండ్లు వేయడం ఎక్కువ.
పిండి పిండి ఆ, పిండి ఆయన అడ్రస్ చేశాడు కదా. ఇప్పుడు అక్కడ మనకు చా- అవకాశం లేదనుకుందాం. ఇక్కడ చాలామంది ఇప్పుడు మోడల్ అవి ఇవి చాలా వచ్చినాయి. ఇంకా వేరే ఏ ఏముంది అవకాశం మనకి? ఆ, వంటలు ఆ, ఈవిడికి వంటలు చేయడం కష్టం ఉంటుంది, ఆయనతో చేయిస్తుంది అంటుంది. It is nothing like that. వంట అంటే వంట చేయడం చాలామంది ఏమ ఏమంటారంటే అంటే నేను నా మా చేయొచ్చు కా- అంటే సరదాగా అంటున్నాలేమ్మా.
కష్టం కాదు సార్, ఇష్టంగా కూడా చేయొచ్చు.
లేడీ స్టాఫ్ తోటి అడిగితే నేను ఏమంటారంటే అన్నిటికన్నా కటింగ్ చాలా కష్టం అండి. కటింగ్ ఉంటే ఈ- ఆ?
చెప్పారమ్మా, Clap for her. So cutting చాలా కష్టం అంటున్నారు. ప్రాసెస్డ్ వెజిటేబుల్స్ బిజినెస్ స్టార్ట్ చేయండి. సార్ తోటి ఇన్క్యుబేషన్ చేయించి ఏదన్నా మీరు అందరు కలిసి ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కింద పెట్టుకొని ప్రాసెస్డ్ వెజిటేబుల్స్ అనేటప్పటికి అంతా కడిగేసి శుభ్రంగా నీట్గా కట్ చేసి ఒక ప్యాకెట్ చేసి ఆఫీసుల ముందు ఒక ట్రక్, చిన్న ట్రక్, మినీ ట్రక్ పెట్టి నాలుగైదు మన సచివ సచివాలయం ఉందనుకోండి, గవర్నమెంట్ మన పెద్ద మన స్టేట్ సచివాలయం ఉందనుకోండి, దాంట్లోంచి బయటికి ఎంతమంది వస్తారు? ఒక రెండు వేల మందో మూడు వేల మందో వస్తారు. అట్లా everywhere you will have employees. Pick some spaces, you can sell vegetables. Thirty percent లాభంతో అమ్ముకోవచ్చు. You will get lots and lots of margin. Ladies చేయగలిగిన పని, దాన్ని క్లీన్ చేయటం, అవన్నీ మెకనైజేషను ఎలా చేయించాలి, ఎలా కట్ చేయించాలి, అవన్నిటికీ కూడా he will give you lots of ideas. ఎందుకంటే ఆయన చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి. అ- అలాంటిది ఏదైనా ప్లాన్ చేయండి. Become something very very big. చిన్నగా ఆలోచించి చిన్నగా ఇక్కడే ఉందాము అన్న ఆలోచనలు మానేయండి. There are several things. ఇవాళ స్టార్టప్స్ పెద్ద పెద్ద, అమ్మ నేను ఆ, చెప్తున్నాను కదా, ఓయో ఇరవై ఒక్క సంవత్సరాల కుర్రాడు ఓయో బ్రాండ్ పెట్టి ఇరవై ఆరు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి ఇవాళ ఆయన net worth two thousand crores, రెండు వేల కోట్లు. యాభై రూపాయలతో వ్యాపారం స్టార్ట్ చేసిన అబ్బాయి రెండు వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. Every day his income is two crores rupees. ఆయన పెళ్ళైతే అమ్మ అంబానీ, అదానీ అందరూ రిప్రజెంట్ చేశారు, సెంట్రల్ మినిస్టర్లు వెళ్ళారు. చిన్న పిల్లాడు, twenty six years boy. Think differently. There are lots and lots of opportunities, right? Thank you friends. Sir, thank you, thanks for the opportunity. Thank you so much.